ఇండస్ట్రీలో ఇటీవల విషాదాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. కళామ తల్లికి సేవలు చేసిన ఎంతో మంది నటీనటులు ఈ లోకం విడిచి వెళ్ళిపోయారు. తమ నటనతో మెప్పించిన ఎంతో మంది ఇప్పుడు మన మధ్య లేదు. హీరోలు, కమేడియన్స్, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఎంతో మంది చనిపోయారు. అయితే ఇప్పుడు మనం ఓ సినిమా గురించి మాట్లాడుకుందాం. ఆ సినిమాలో నటించిన ఆరుగురు దిగ్గజ నటులు ఇప్పుడు మన మధ్య లేరు. ఇంతకు ఆ హీరో ఎవరు? ఆ సినిమా ఏది? ఆ చనిపోయిన నటీనటులు ఎవరో ఒకసారి చూద్దాం. టాలీవుడ్ యంగ్ హీరో నితిన్ చాలా కాలంగా సాలిడ్ హిట్ కోసం ఎదురుచూస్తున్నాడు. ఈ మధ్య కాలంలో నితిన్ నటించిన సినిమాలు బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొడుతున్నాయి. ఇక నితిన్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన సినిమాల్లో దిల్ సినిమా ఒకటి. దిల్తో నితిన్ మాస్ ఆడియన్స్కి పరిచయమయ్యాడు. ఈ సినిమాతోనే నిర్మాత దిల్ రాజు కూడా పరిచయమయ్యారు. వి వినాయక్ దర్శకత్వం వహించిన దిల్ సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో నితిన్కి జోడీగా నేహా నటించింది. అయితే ఈ సినిమాలో నటించిన ఆరుగురు ప్రముఖ నటులు కన్నుమూశారని మీకు తెలుసా? దిల్ సినిమాలో నటించిన దిగ్గజ నటులు ఆరుగురు కన్నుమూశారు. దిల్ సినిమాలో తన కామెడీతో కడుపుబ్బా నవ్వించిన ఎంఎస్ నారాయణ గారు. ఈ సినిమాలో లెక్చరర్ పాత్ర నటించి నవ్వులు పూయించిన ఎంఎస్ నారాయణ గారు అనారోగ్యంతో మరణించారు. అలాగే దిల్ సినిమాలో నితిన్ తండ్రిగా నటించిన చలపతిరావు గారు గుండెపోటుతో మరణించారు. అలాగే నితిన్కి మావయ్యగా నటించిన ప్రముఖ కమేడియన్ వేణుమాధవ్ కిడ్నీ సంబంధిత వ్యాధితో మరణించారు. దిల్ సినిమాలో పోలీస్ ఆఫీసర్ పాత్ర నటించిన ప్రముఖ నటుడు ఆహుతి ప్రసాద్ కూడా 57 ఏళ్ల వయసులో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఈ సినిమాలో హీరోయిన్కి తాత పాత్ర నటించినటువంటి రాజన్ పి దేవ్ కూడా అనారోగ్యంతో కన్నుమూశారు. అలాగే ఈ సినిమాలో విలన్ పక్కన రౌడీగా నటించిన ఫిష్ వెంకట్ అనారోగ్యంతో కన్నుమూశాడు.